ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ 14వ తేదీ సోమవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలియబోతున్నాయి. కాబట్టి మీరు ఇప్పటి నుంచే జాగ్రత్త పడండి. మరి ఏప్రిల్ 14వ తేదీ సోమవారం రోజు తులారాశిలో జన్మించిన జాతకులకు మైండ్ బ్లాక్ అయ్యేటటువంటి ఆశ్చర్యకార్థమైనటువంటి విషయాలు ఏ విధంగా తెలియబోతున్నాయి, వీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఏ వ్యక్తులు వీరికి నాశనం చేయాలి అని చూస్తున్నారు, ఈ యొక్క రాశివారు తులారాశిలో జన్మించిన జాతకులు ఎలా జాగ్రత్త పడాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకేం చెప్తున్నామో క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
thularasi వారికి రాబోయే రోజుల్లో గ్రహాల అనుకూలత బలంగా ఉండబోతుంది. మీరు సానుకూలమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు. ఈ యొక్క thularasi జాతకుల స్థిరాస్తిని కానీ వాహనాన్ని కానీ కొనుగోలు చేయాలని కనుక మీరు ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ సమయం మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. నూతన గృహ నిర్మాణం చేయడానికి కూడా అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. అయితే thularasi జాతకులు డబ్బు సంపాదనలో అనుకూలమైన పరిస్థితి కారణంగా ఆర్థికంగా బలంగా ఉంటారు. గణనీయమైన ఆర్థిక లాభాలను సాధించడానికి ఇది కీలకమైన సమయం. గ్రహాల అనుకూల సంచారం వల్ల మీకు కొన్ని అనుకోని అదృష్టాలు పట్టడం జరుగుతుంది. ఉద్యోగంలో సంపాదన, వృత్తిలో ఆదాయం, వ్యాపారంలో ప్రాఫిట్స్ ఆశించిన స్థాయిలో పెరగచ్చు. నిరుద్యోగులు మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. పెళ్లి సంబంధాల ప్రయత్నాల్లో ఉన్న thularasi వ్యక్తులకు మంచి పెళ్లి సంబంధం ఒకటి కుదురుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ కాస్త ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బు పొదుపును చేయడానికి ప్రయత్నిస్తూ ఖర్చులను కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. ఇక ఇల్లు కొనడం, ఇల్లు కట్టడం వంటి శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉందండి. వైద్యులకు, లాయర్లకు పదోన్నతి ఉంటుంది, గౌరవం లభిస్తుంది. ఇంజనీర్లకు, కాంట్రాక్టర్లకు బిల్లుల వసూళ్లు ఆలస్యమయ్యే సూచనలు కనబడుతున్నాయి. పాత బకాయిలు వసూళ్లు అవుతాయి. అలాగే మీలో ఎవరైనా కోర్టు వ్యవహారాలతో ఇబ్బంది పడుతూ ఉంటే అవి ఒక కొలిక్కి వస్తాయి. ఇక కళాకారులకు, ఆధ్యాత్మిక రంగాల్లోని వారికి అభివృద్ధి అనేది ఉంటుంది. నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుంది, ధనాభివృద్ధి సిద్ధిస్తుంది. విద్యార్థులు శ్రమిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా విజయాన్ని సాధిస్తారు. అయితే ఇదంతా జరగడానికి కారణం ఏంటి అంటే thularasi వారికి కళాత్ర స్థానంలో శని సంచారం, భాగ్య మరియు రాజ్యస్థానంలో గురుని సంచారం వలన అనుకూల ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు వివరించారు. తులరాశికి గురుని అనుకూలత వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సత్ఫలితాలు కలుగుతాయి. ద్వితీయార్థంలో రాజ్యస్థానంలో గురుని ప్రభావితం చేత మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, thularasi వారికి వాక్ స్థానంలో కేతువు యొక్క ఎఫెక్ట్ చేత దూకుడు స్వభావానికి, అదేవిధంగా గొడవలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు పండితులు. ఇకపోతే అష్టమ రాహు చేత అంటే ఈ యొక్క ప్రభావితం చేత ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల యందు thularasi వారు జాగ్రత్తలు వహించడం చాలా మంచిదండి. అలాగే thularasi ఉద్యోగస్తులకు మాత్రం బాగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు అద్భుతాలను చూస్తారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. లాభాలతో మీ సంపాదన పెరుగుతుంది. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాజకీయ నాయకులుగా ఎదిగేందుకు అవకాశాలు కూడా ఉంటాయండి. విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక సినీ కళారంగం వారికి ఈ యొక్క అదృష్టం అనేది అన్ని విధాలుగా కూడా ఉంటుందండి. ఈ యొక్క thularasi వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే ప్రేమ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. వాక్ స్థానంలో కేతువు ప్రభావితం చేత thularasi వారికి జీవిత భాగస్వామితో ప్రేమ వ్యవహారాల విషయాల్లో చికాకులు, గొడవలు వంటివి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. అయితే మీరు ఆ టైంలో ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉంటే ప్రేమ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం thularasi వారికి ఆనందంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక thularasi వారికి ఆర్థిక పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే కష్టపడతారో వారికి 100% రిజల్ట్ అనేది వస్తుంది. ఉద్యోగస్తులకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అద్భుతంగా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. వస్తులాభం వంటివి కలుగుతాయి. ఆర్థిక పరంగా thularasi వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూరుతాయి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఆర్థిక లాభాలు వస్తాయి. మీకు కెరీర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోయే కాలంలో రాబోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగులకు ఉద్యోగంలో ప్రమోషన్లు అంటే ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో ఆ యొక్క ఉద్యోగస్తులకు జాబ్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కెరీర్ పరంగా thularasi వారికి అద్భుత ఫలితాలు కలుగుతాయి. గురుని యొక్క అనుకూల ప్రభావితం చేత మీరు రాబోయే రోజుల్లో శుభ ఫలితాలు రావడాన్ని గమనిస్తారు. ఇకపోతే thularasi వారికి సంబంధించి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదండి. అష్టమ రాహు ప్రభావితం చేత తులరాశిలో జన్మించిన జాతకులకు ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. గుండె సంబంధ వ్యాధులు, బీపీ, షుగర్ వంటి రోగములు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి thularasi వారు. ఇక ఈ జాతకుల ఆరోగ్యం కాస్త ఇబ్బందికరంగానే ఉంటుందండి. అయితే ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలని కొన్నిసార్లు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కానీ ఆరోగ్యంలో మార్పు కనిపిస్తుందని చెబుతున్నారు. ఏది ఏమైనా సరే thularasi జాతకులు ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలండి. కొద్దిపాటి నిర్లక్ష్యం చేసినా కూడా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలను thularasi జాతకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు హెల్త్ పట్ల నిర్లక్ష్యం ఉండకుండా చాలా అంటే చాలా కేర్ తీసుకోండి thularasi వారు. ఇకపోతే మరి ఇక్కడి వరకు thularasi వారికి బాగానే ఉంటుంది. కానీ ఈ రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం వారి యొక్క జాతకం ప్రకారం ఏప్రిల్ 14వ తేదీ సోమవారం నాడు thularasi వారికి మైండ్ బ్లాక్ అయ్యే ఎన్నో విషయాలు తెలియబోతున్నాయి. దాంతో మీరు జాగ్రత్తగా ఉండాలి కూడా. అవును, ఈ సమయంలో thularasiలో జన్మించిన వ్యక్తులకు గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ మీకు శత్రువులు తయారవుతారు. అవునండి, ఏప్రిల్ 14వ తేదీ సోమవారం నాడు thularasi వారిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. నిజంగా ఈ యొక్క రాశి వారికి ఇది మైండ్ బ్లాక్ అయ్యే విషయం అనే చెప్పాలి. మీరు నమ్మిన నమ్మకపోయినా ఇదే నిజమండి. ఈ యొక్క రాశి వారి జీవితాన్ని నాశనం చేయడానికి కొంతమంది వ్యక్తులు రెడీగా ఉన్నారు. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి thularasi వారు. లేదంటే మీకు జరగబోయే నష్టాన్ని అసలు ఎవ్వరూ కూడా అంచనానే వేయలేం. ఇక thularasi వారి జీవితాన్ని నాశనం చేసేది ఎవరంటే, మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో అక్కడ మీరంటే గిట్టని వారు కావచ్చు, వ్యాపారంలో మీ యొక్క భాగస్వాములు కావచ్చు, లేదు అని అంటే మీరు చేస్తున్న బిజినెస్లో మీకున్న పోటీదారులు కావచ్చు, మీ యొక్క ఎదుగుదలను చూసి ఏడ్చే మీ ఇంటి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు కావచ్చు. ఇలా మీ చుట్టూ ఉన్న సర్కిల్లో ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులే మీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని ఏదో ఒక ప్రయత్నం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈ టైంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలర్ట్గా ఉంటూ మీ ఇంటి నుంచే అంటే మీ యొక్క చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిని బట్టి ఈ యొక్క రాశి వారు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారు. మీరు ఆశ్రయం కోరుకునే వ్యక్తులు మిమ్మల్ని ఎలాగైనా సరే దొంగ దెబ్బ తీయాలని ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు అలర్ట్గా ఉండకపోతే మీరు చాలా నష్టపోతారు. వారు కొట్టే దెబ్బతో మీరు అస్సలు జీవితంలో కూడా కోలుకోలేరండి. అందుకే మీరు ముందు నుంచి ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి. మిమ్మల్ని సమస్యలు పడేయాలని ప్రయత్నాలు చేసేవారు మాత్రం పైకి చాలా స్వీట్గా మాట్లాడతారు, కానీ వారిని మీరు అస్సలు నమ్మకండి thularasi వారు. మీకు వారిపై ఏమైనా డౌట్గా ఉంటే వారికి కాస్త దూరంగా ఉండండి. మీ పనులు మీరు చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే చాలు. thularasi వారికి జాతకరీత్యా అంతా కూడా బాగానే ఉంటుందని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. ఇకపోతే మీకున్న సమస్యలు, ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి జ్యోతిష పరిష్కారాలు ఏమున్నాయో చూద్దామండి. శని మహాత్మా ఆలయంలో నువ్వులు దానం చేయడం చాలా మేలు జరుగుతుంది thularasi వారికి. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది జ్యోతిష పండితులు అంటున్నారు. మీరు అనారోగ్య సమస్యలు, ప్రమాదాల బారిన ఉన్నా పడకుండా ఉండాలి అంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఇక thularasi వారు మరింత శుభ ఫలితాలు పొందాలంటే దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం మంచిదండి. ఆదివారం సూర్యాష్టకం పఠించండి. ఆదిత్య హృదయాన్ని పఠించడం, దేవి ఖడ్గమాల దుర్గాష్టకం పఠించడం శుభ ఫలితాలను ఇస్తుంది. శనివారం రోజు రాహుకాలంలో దుర్గాదేవిని పూజించడం, ఆరాధించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిషులు అంటూ ఉన్నారు. సో చూశారు కదా, ఏప్రిల్ 14వ తేదీ సోమవారం నాడు thularasi వారికి మైండ్ బ్లాక్ అయ్యే ఆశ్చర్యకరమైన విషయాలు ఏ విధంగా తెలియబోతున్నాయి, మీరు ఎవరి నుంచి జాగ్రత్తగా ఉండాలి, ఏ వ్యక్తులు మీకు హాని తలపెట్టబోతున్నారు, అదేవిధంగా thularasiలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.